ఫార్వర్డ్ చేయొద్దని మెసేజ్ పెడితే రమ్మా. సో సో అంటే మీకు తెలుసు మనోళ్ళు ఏమంటారు, మంచితనం వలన చాలా వంచబడ్డారు, ముంచబడ్డారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ మంచితనం ఎక్కడ ఆపాలో కొంచెం మనకు తెలియాలి. పరుగెట్టడం ఒకటే తెలిస్తే సరిపోదు, పరుగు ఆపడం కూడా తెలియాలి. కారు బాగా తోలుతారు, ఆ తోలితే బ్రేక్ కూడా వేయాలిగా. బాగా తోలితే మంచోడు కాదు, బ్రేక్ వేయడం కూడా వస్తేనే మంచోడు. సేమ్ లైఫ్ కూడా అంతే. అందుకని ఎవరో ఒక పోస్ట్ పెట్టారు, నిన్న రంగరాజన్ గారితో మాట్లాడాను, ఎక్కడ చిలుకూరు. ఆయన ఎవరో ఒక ముస్లిము రైతుకి కోడిదూడని ఇచ్చారు దానం. మానవత్వం ముఖ్యం, మతం కాదు అని.
ఆ, రాశారండి పేపర్లో, రా న్యూస్లో చెప్పారు.
చూశారు కదా, మానవ మానవత్వ పాయింట్, మానవత్వం ముఖ్యం, మతం కాదు.
ఆ, న్యూస్లో చెప్పారు. గురించి
ఎవరిది కాన్సెప్టు? రంగరాజన్ గారిది, ఓ హిందూది, ఓ శ్రీధర్ది, ఓ కిరణ్ది, ఓ కళ్యాణ్ది, ఓ శశిది ఈ కాన్సెప్టు. మరి అదేదో ఒక పాత గుర్రపుశాలని మసీదు అని ఫీల్ అయ్యి వాళ్ళంతా వచ్చినప్పుడు ఎవరైనా ఒక్క ముస్లిం రంగరాజన్ గారు సపోర్ట్ వచ్చాడా?
మానవత్వం పనిచేసిందా?
మీ మానవత్వం అనేటువంటి పదాలు ఏమన్నా పనికొచ్చినాయా? కాబట్టి వారికున్న తత్వం వారిది మతానికి సంబంధించిందే తప్ప మానవత్వానికి సంబంధించింది కాదు. ఇప్పుడు భూమి మీద ఈ ఒక్క ముక్క చెప్పి వెళ్ళిపోండి, ఈ భూమి మీద మారవలసిన జాతి ఎవరిది?
హిందూ జాతి.
మాట్లాడవలసిన జాతి ఎవరిది? పోట్లాడవలసిన జాతి ఎవరిది? మాట్లాడకుండా పోట్లాడకుండా ఉంటే నశించిపోయే జాతి ఎవరిది? ప్లీజ్ సార్, అందుకని నేను చెప్పేది అబ్జర్వ్ చేయండి. ప్రపంచం పరిస్థితి, ఇల్లు, చుట్టుపక్కల మనుషులు, వ్యవహారాలు చూడకపోతే రేపు మన పిల్లల మీదకి వస్తుంది. కుటుంబాలు ఏముండవు, దేశాలే మొక్కలైపోయాయి మత కారణంగా, ఆ పుస్తకాల కారణంగా.
అవును.
కాబట్టి మన దేశాన్ని కాపాడితే ప్రపంచాన్ని కాపాడినట్టు గుర్తుపెట్టుకోండి. సర్వే జన సర్వే జన మన ఒక్కలమే చెప్తాం.
ఇంకా
కాబట్టి ఈ నినాదం బతకాలంటే ఈ విధానం బతకాలి. కాబట్టి విధానం బతకాలంటే మనం ఉండాలి.
హిందూ ధర్మం
మనం ఉంటే సరిపోదు, వచ్చే తరం ఉండాలి. వచ్చే తరం ఉండాలంటే పిల్లలకి కట్టు బొట్టు జుట్టు నేర్పించాలి. మూడు నేను పిల్లలతో చెప్తా, కట్టు బొట్టు జుట్టు, అప్పుడే హిట్టు, లేకపోతే ఫట్టు. అందుకని పిల్ల మీరు పిల్లల మీద దృష్టి పెట్టారు, వాళ్ళు పిల్లల మీద దృష్టి పెట్టారు, రాత్రి పగల ఉద్యమంలాగా. మీకు అర్థమైంది, మీకు అర్థమైంది, అది ఉద్యమంలా చేస్తున్నారు.
ఒక మెసేజ్.
ఏ మనము ఉన్నటువంటి పిల్లల్ని ఉత్తమంగా పెంచే ప్రయత్నం చేయండి, విలువలతో పెంచండి, లేకపోతే ఏసీలో కలిసిపోతాడు. మీరు ఎవరిని ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉన్నారు, మీరు ఎవరు నాకు తెలుసు. సార్ మీ ఫాదర్ పేరు?
రామ్కోట్ శేఖర్.
సార్ మీ నాన్న పేరు? సార్ మీ నాన్న పేరు?
కృష్ణమ్మ.
ఎంతసేపు పడుతుంది సార్ చెప్పడానికి? వన్ ఇయర్ అయింది సార్ ఆడు ఫోన్ చేయి.
వాళ్ళ నాన్న పేరు అడిగి వన్ ఇయర్ అయింది సార్, ఒక్కడు రావట్లేదు. ఏమని ఆస్తి అడిగాను, డబ్బులు అడిగానా, ఆ? పొలం అడిగానా, ఫ్లాట్ అడిగానా? ఆ సారి పేరు చెప్పండి, ఒక్కడు చెప్పడు. ఎందుకు చెప్పడు? ఆడి పేరే సురేషు, వాళ్ళ నాన్న పేరు ఎక్కడి నుంచి ఉంటుంది?
గణేష్.
అందులోంచి రాదుగా. ఆ, వాడి పేరు సురేష్, వాళ్ళ నాన్న పేరు గణేష్. మనతో పెట్టుకుంటే ఫినిష్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరూ ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే.
భారత్ మాతకి భారత్ మాతకి నాన్న కలుద్దాం నాన్న.
జై. జై.
నాన్న హరే కృష్ణ. ఏముండదు.